పౌష్టికాహారం ఉంటేనే వాళ్ళు హెల్తీగా ఉంటారు. హెల్తీగా ఉన్నప్పుడు పని చేసుకుంటారు. పని చేసినప్పుడు ఉత్పత్తి జరుగుతుంది. ఉత్పత్తి జరిగినప్పుడు దేశం అభివృద్ధి అయింది. ఇది ఎజెండా. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం దేశ జనాభాలో యాభై ఐదు పాయింట్ ఆరు శాతం ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారం లేదనేది, అందుబాటులో లేదనేది చెప్తా ఉంది. ఐదేళ్లలో వయసు కంటే తక్కువ ఉన్న పిల్లలు పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం, స్టన్నింగ్ పంతొమ్మిది స్టన్నింగ్ చూసినప్పుడు ముప్పై ఒకటి పాయింట్ ఏడు శాతం, తక్కువ బరువు ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం పిల్లలు ఉన్నారని చెప్పి మనకి నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. సో పదిహేను నుండి నలభై సంవత్సరాల పదిహేను నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వయసులో మహిళల పోషకాహార లోపంతో పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం మంది ఇబ్బందులు పడుతున్నట్టుగా, దేశ జనాభాలో సరైన ఆహారం లభ్యం కాక పదహారు పాయింట్ ఆరు శాతం మంది ఇబ్బందులు పడుతున్నారని, కనీసం ముప్పై ఆరు శాతం మంది అనారోగ్యకరమైన ఆహారం తింటున్నారని చెప్పేసి మనకి రిపోర్టుల ద్వారా గ్లోబల్ ఫుడ్ పాలసీ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు తెలియజెప్పింది. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు మన దేశంలో నూట పదకొండవ స్థానంలో ఉంది. సో పౌష్టికాహార లోపం ఎంత ఉందో పరిస్థితిని చేసుకోవచ్చు. పౌష్టికాహారం లేనప్పుడు రోగాల బారిన పడితే సంపాదించిన డబ్బులన్నీ దాంట్లోకే నెట్టివేయబడతారు. రోగాల రొస్టులతో వాడు పని చేయలేడు. ఆ విధంగా దేశ ఆర్థిక వ్యవస్థ దివాలా తీస్తుంది. అందుకోసం పౌష్టికాహారం ఉండటం వల్ల వాళ్ళు పెళ్ళి లేని వాళ్ళ పిల్లల కన్నా ఆరోగ్యవంతమైన పిల్లలు పుట్టాలంటే పౌష్టికాహారం అనేది చాలా ప్రధానమైన ఎజెండా. సో ముఖ్యంగా ఉత్పాదకత తగ్గుతుంది పోషకాహార లోపం వల్ల. రక్తహీనత తల్లులు ఆరో అనారోగ్య శిశువులు జన్మనిచ్చి భవిష్యత్ తరాలు కూడా అనేక రోగాల రొస్టుల బారిన పడే పరిస్థితి ఉంది. దీనికి ప్రధానమైన కారణం పోషకాహార లోపం అనేది చెప్పుకో తప్పదు. సో ఆ విధంగా వెనకబడిన వర్గాలను ప్రభావితం చేస్తుంది, సామాజిక సమానతలను పెంచుతూ ఉంది. ఆ విధంగా పేదరికం నెట్టివేస్తుంది, కొనుగోలు శక్తిని తగ్గిస్తూ ఉంది. సో అనేక రకాల సమస్యల్లోకి నెట్టివేయబడుతుంది. మలేరియా, అతిసారం వంటి అంటువ్యాధులు పోషకాహార లోపానికి గురవుతున్న కారణమవుతున్నాయి. సో గర్భంతో ఉన్న వారికి ఎక్కువ మోతాదులో పోషకాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. తద్వారా మాత్రమే ఆడబిడ్డలకి, మన కూతుళ్ళకి పౌష్టికాహారాన్ని ఇవ్వడం ద్వారానే భవిష్యత్ తరాలు మన మనవాళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండడానికి ఆస్కారం ఉందని తెలియజేస్తున్నాను. ఇంకా సంచార జాతులకు సంబంధించి మనం ఇది ఇక పౌష్టికాహారం గురించి మాట్లాడితే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. సో వీళ్ళకే జన జనజీవన స్రవంతిలో ఆధునిక సమాజంలో జీవించే వాళ్ళకి పరిస్థితులు ఉంటే సంచార జాతులు, అట్టడుగు వర్గాల్లో, ముఖ్యంగా సబ్బండ వర్గాలు ఈ సమస్యలు ఉన్నాయి. సో అందుకోసం ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, పౌష్టికాహార విలువల యొక్క ప్రాధాన్యతను తెలపాలి, సబ్సిడీలు ఇవ్వాలి, పండ్లు ఫలాలకు సంబంధించిన వాటిని చౌకదుకాణాల ద్వారా వాటిని ఐసిడిఎస్ లేదా సరఫరా చేస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల వైద్య సౌకర్యాలను పెంచాలి, ప్రజలను భాగస్వామ్యం చేసి చైతన్యవంతం చేయాలి. ఎన్జిఓస్ వాటి పాత్ర ఇప్పుడు నిర్వర్తిస్తున్నాయి. ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి. అదేం కాంట్రాక్టర్ల వ్యవస్థ కాదు, కాంట్రాక్టర్లు కాదు ఎన్జిఓలు అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్. వాళ్ళ సేవా సంస్థలు ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నాయి. చూసైనా నేర్చుకోండి, మీకు నెట్లో కూడా దొరుకుతుంది సమాచారం. సో పోషకాహారం లోపమే దేశ అభివృద్ధికి ఆటంకంగా తయారవుతుంది. సో పోషకాహార లోపాలని అధిగమించకుండా దేశాభివృద్ధి జరగదు. పోషకాహారం, పౌష్టికాహారం, విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, ఇట్లా అట్లా అనేక పోషక విలువలు ఉన్నప్పుడు మాత్రం, అన్ని రకాలుగా పోషక విలువలు, ఖనిజ లవణాలు, ఇవన్నీ అన్ని రకాల పోషక విలువలు కలిగినటువంటి ఆహారం తినటం వల్ల అది పౌష్టికారం. ఆ విధంగా మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారు. ఆ విధంగా పనులు చేసుకుంటారు. ఆ విధంగా దేశాభివృద్ధి జరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.